పేద ముస్లింలు దోచుకున్నది పెద్ద ముస్లింలు.
అవును.
ఈ ముస్లింలో దాదాపు 200-300 తెగలుంటే అందులో వీళ్ళు తిన్నది ఎక్కువ, నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
ఇక్కడ వచ్చేటప్పటికి ఓ ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే అతి పెద్దదైనటువంటి సమస్య రాబోతుంది.
హ్మ్.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజల్ని రెచ్చగొట్టేటటువంటి కార్యక్రమం చాలా సీరియస్గా సాగుతోంది. అందులో భాగంగానే భారత వ్యతిరేక శక్తులన్నీ ఒక్కటవుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ.
హ్మ్.
అది మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం.
అవును. హ్మ్. అంటే సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? రేపొద్దున వీళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం లేదు, దేశంలో అలకల్లోలం సృష్టిస్తున్నారు. ఇప్పటికే ఒక పక్కన సృష్టించారు కదా, ఏది బెంగాల్లో కానీ అట్లాంటి చోట్ల.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అదే తరహాలో ఇంకా రెచ్చగొట్టాలన్నటువంటిదే ప్లాన్ చేస్తున్నారు వీళ్ళంతా కలిసి.
హ్మ్. అంటే దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలందరినీ కూడా రేపు ఒకే తాటి మీదకి తీసుకొచ్చి అంటే ఏం చెప్పాలనుకుంటున్నారు? మత విద్వేషాలు ఏమన్నా దీనివల్ల లేదంటే రాజకీయంగా రెచ్చగొట్టే ఉద్దేశం ఏమన్నా ఉందా? లేదంటే వీళ్ళు చెప్తున్నట్టు ముస్లింలకు మైనార్టీలకు హక్కులు కోల్పోతున్నారు, రాజ్యాంగబద్ధంగా వచ్చిన కొన్ని హక్కులు దీనివల్ల కోల్పోతున్నారు అనేది వీళ్ళు ప్రధానంగా చేస్తున్నారు. దానికి సంబంధించి ఏమన్నా మాట్లాడతారు?
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే వీళ్ళు ఒకటి ఆల్రెడీ సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళారు. ప్రస్తుతం ఒక మూడంచెల ప్రణాళికను తయారు చేశారు వీళ్ళు.
అవును.
ఈ మూడంచెల ప్రణాళికలో ఉన్నటువంటి ఫస్ట్ ఉన్నటువంటి పాయింట్ ఏంటంటే ఒకటి బెంగాల్ కావచ్చు, అట్లాంటి చోట్ల గొడవలు క్రియేట్ చేయటం.
హ్మ్.